హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఎలా చేయాలన్నది వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి హాఫ్ కప్ అంతా పెరుగు తీసుకున్నానండి. పెరుగు తీసుకునేటప్పుడు పెరుగు పుల్లగా ఉండకూడదండి, ఫ్రెష్ పెరుగు తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ అంతా శనగపిండి తీసుకున్నానండి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత కారపొడి, రుచికి తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా, కాల్ టీ స్పూన్ అంత పసుపు, హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి, ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండానండి. ఒక టీ స్పూన్ అంత కస్తూరి మేతి వేసిండాను. కస్తూరి మేతిని చేత్తో లైట్గా మ్యాష్ చేసుకొని వేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే ఒక టీ స్పూన్ అంత నిమ్మరసం వేసిండాను. ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. నూనె మీరు వంటకి ఏ నూనె వాడతారో ఆ నూనె వేసుకోండి ఫ్రెండ్స్. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసిండాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి టేస్ట్ చూసుకొని కొంచెం కారం తక్కువగా ఉంటే మళ్ళీ కొద్దిగా కారం వేసి కలిపేసేసి రెండు వందల గ్రాములు ఉన్నటువంటి పన్నీర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసిండానండి. ఇప్పుడు రెండు పన్నీర్ ముక్కల్ని పక్కన తీసుకున్నాను. ఇది లాస్ట్లో తురిమి వేస్తానండి, అందుకే పక్కన తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకే ఒక క్యాప్సికమ్ని ఇలా కట్ చేసి వేసిండాను. రెండు టమోటాలని కూడా ఇలా కట్ చేసి వేసిండాను. ఒక ఉల్లిపాయను కూడా వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసి వేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి మూత పెట్టేసి అర్ధగంట సేపు పక్కన పెట్టేద్దామండి, హాఫ్ అన్ అవర్. అంతలోగా రెండు పెద్ద టమోటాలని నీళ్ళల్లో ఉడకబెట్టి వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా స్కిన్ రిమూవ్ చేసి మిక్సీ జార్లోకి వేసుకొని నున్నగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమోటా ప్యూరీని పక్కన పెట్టేసేసి మనం ముందుగా నానేసి పెట్టినటువంటి పన్నీరు వెజిటేబుల్ ముక్కల్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనంలోకి వేసిండానండి. నేను ఐరన్ పెనంలో ప్రిపేర్ చేసిండానండి. మీరు కావాలనుకుంటే నార్మల్ పెనంలో కూడా చేసుకోవచ్చు. దీంట్లోకి ఒక కప్ అన్ని నీళ్లు వేసి ఒకసారి కలిపేసేసి ఐదు నిమిషాలు మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసేసి నీళ్ళు ఇలా ఇమిరిపోయిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. రెండు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసిండాను. కాల్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసిండానండి. ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ చేసినటువంటి టమోటా పేస్ట్ని దీంట్లో వేసి ఒకసారి కలిపేసేసి దీంట్లోకే ఒక టీ స్పూన్ అంత కారపొడి, కాల్ టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో to medium Flame మీద వేయించుకోవాలండి.
అంతవరకు bye, take care, thanks for watching.
వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి పన్నీర్ క్యాప్సికమ్ ముక్కలు వేసి దీంట్లోకే మూడు కప్పులన్నీ నీళ్లు వేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కారం కొంచెం తక్కువగా ఉంటే కొంచెం కారపొడి వేసిండాను. ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా రెండు పన్నీర్ ముక్కల్ని పక్కన తీసుకున్నాం కదండి, ఆ పన్నీర్ ముక్కల్ని తురిమేసేసి ఆ పన్నీర్ తురుమును కూడా వేసి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి.
ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరొక గిన్నెలోకి తీసుకోవాలండి. ఈ పెనంలోనే కూరను అలాగే పెట్టేస్తే ఐరన్ స్మెల్ వచ్చేస్తుందండి. అందుకే వీలైనంత త్వరగా వేరొక గిన్నెలోకి తీసుకోండి ఫ్రెండ్స్. దీన్ని వేడివేడిగా చపాతీతో కానీ, ఏదైనా పలావ్ రైస్తో కానీ, రొట్టితో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.